మానవ చరిత్రలోని అతి ప్రమాదకరమైన శాస్త్రం. ఇది ఆయుధాలతో కాదు, మాటలతో, భావాలతో, భయాలతో జరిగే యుద్ధం. అదే మనస్సు నియంత్రణ శాస్త్రం. మౌర్య చక్రవర్తి అశోకుడు యుద్ధం తర్వాత శాంతి మార్గాన్ని ఎంచుకున్నాడు. కానీ శత్రువులను ఓడించడానికి ఆయుధాల కంటే మానసిక వ్యూహాలే ఎక్కువ ప్రభావవంతమని గ్రహించాడు. అందుకే అతడు మొదట రహస్య పుస్తకాన్ని సృష్టించాడు. ఇది మనుషుల ఆలోచనలు, నిర్ణయాలు, భయాలు అన్నీ నియంత్రించగల శక్తిని కలిగి ఉంది. ఈ పుస్తకంలో ఏముంటుంది అంటే, భయాన్ని సృష్టించే మాటల శక్తి, ప్రచార పద్ధతులు, రహస్య సంకేతాలు, సామూహిక మానసికతపై ప్రభావం చూపే వ్యూహాలు. ఈ పుస్తకం ద్వారా ఒక రాజ్యాన్ని యుద్ధం లేకుండానే ఓడించవచ్చు. ఇది మనస్సు నియంత్రణ మీద జరిగే యుద్ధం. దీనిలోని ఇంకా ముఖ్యమైన అంశాలను ఎగ్జాంపుల్స్తో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. Signing off, we talks.